హలో అండి, welcome to Cool Tarot Talks. ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ మనసులో అసలు మీ రిలేషన్షిప్ గురించి ఎట్లాంటి ఆలోచనలు ఉన్నాయి, అసలు మీరు దేని గురించి బాధపడుతున్నారు, అట్ the same time me soulmate, me partner ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా మీ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే రీడింగ్లో చూద్దామండి. ఇదైతే పూర్తిగా love reading, so timeless and general reading. మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఈ రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు. మీకు ఏ టైం ఫ్రీగా ఉంటే ఆ టైంలో ఈ రీడింగ్ని అయితే చూడొచ్చండి. అయితే రీడింగ్ ఎట్లా ఉంది, మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది నాకు కామెంట్లోనైతే తెలియచేయండి గైస్. అప్పుడే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు యూజ్ అవుతుంది లేదు అనేది. మీకు ఎట్లాంటి రీడింగ్ కావాలి మీకు అనే దాని గురించి కూడా మీరు నాకు కామెంట్లో చెప్తే జనరల్ రీడింగ్ మీద నేను దాని గురించి అందరికీ ఉపయోగపడేలాగా రీడింగ్ అయితే చేయడం జరుగుతుంది, అంటే జనరల్ టాపిక్ అయితే. సో మీరు ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. అందరూ ఎలా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉండాలని అయితే నేను ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. సో మనమందరం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మీరు కూడా అలానే కోరుకోండి. సో మనం ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తామో అదే పాజిటివ్ రిప్లైస్ మనకి రావడం జరుగుతుంది. మీరైతే మీ మనసులో దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఏ క్వశ్చన్స్ అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారో మీ పర్సన్ గురించి, వాటినైతే యూనివర్స్కి కన్వే చేయండి గైస్. యూనివర్స్ నుంచి అయితే మీకు ఒక చక్కటి రిప్లై రావడం జరుగుతుంది. మీరు ఎట్లాంటి మెసేజెస్ అడుగుతున్నారు, అసలు ఏ దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, దేని గురించి టెన్షన్ పడుతున్నారు అనేది అయితే మనం రీడింగ్లో చూసేద్దాం గైస్. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని అయితే అందించండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. So I wish could be fully honest with you. మీరైతే ఎప్పుడు వాళ్ళతోని హానెస్ట్గానే బిహేవ్ చేశారు, కానీ సిచ్యువేషన్స్ ఎందుకు ఇట్లా, ఎవరైతే రిలేషన్షిప్లో హ్యాపీగా లేరు, ఎవరైతే రిలేషన్షిప్లో మ్యూచువల్గా ఒక ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్, సపరేషన్స్లో ఉన్నారో వాళ్ళ మైండ్ సెట్కి ఇది ఇప్పుడు ఎట్లా ఆలోచిస్తున్నారు? ఏదో ఒక విషయంలో అయితే రాంగ్గా ట్రీట్ చేసామని ఫీల్ అవుతున్నారు. ఇంకొకటి ఏంటంటే హానెస్టీగానే, ఫెయిత్ఫుల్గానే, హార్ట్ఫుల్గానే మీరు వాళ్ళతో ఉన్నారు. కానీ వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారో, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో మీకు అర్థం కావట్లేదు. మీరైతే మీ లవ్లో నిజాయితీగా ఉన్నారని మీరు ఫీల్ అవుతున్నారు. This love is crazy. ఇంకా ఏంటంటే ఇది చాలా వాళ్ళతో ఉండే ఆ నిమిషాలు ఆ కానీ ఏదైతే ఉందో ఆ రిలేషన్షిప్ని కానీ మీరు క్రేజీగా ఫీల్ అవుతున్నారు. చాలా హ్యాపీగా మీరు ఫీల్ అవుతున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. It is all too much. అయితే మీరు ఫీల్ అవుతున్నారు, కానీ వాళ్ళ బిహేవియర్ వలన ఇదంతా కొంచెం ఎక్కువైంది, ఎక్కువగా మేము వాళ్ళకి ఇచ్చేసామేమో, అంటే చనువు ఎక్కువ ఇచ్చేసాము అన్న ఫీల్ కూడా మీలో ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది వాళ్ళ గురించి. ఎందుకంటే వాళ్ళు బిహేవ్ చేసి మీరు చేసినట్లే వాళ్ళు అయితే బిహేవ్ చేయట్లేదు. సో వాళ్ళైతే మీరైతే ఈ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే తెలుస్తుంది. I was hurt by you. వాళ్ళ వలన మీరు చాలా హర్ట్ అయ్యారు అనేది మీ ఫీలింగ్. ఎందుకంటే మీ మనసుని వాళ్ళు చాలా గాయపరిచారు గైస్. ఎందుకు ఏ ఏ విషయంలోననేది మీకే తెలియాలి. ఇక్కడైతే వచ్చింది మీరు వాళ్ళ వలన అయితే చాలా చాలా బాధపడుతున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. ఆ పెయిన్ ఏదైతే ఉందో అది చాలా ఎక్కువగా ఉంది. మీ వల్ల నేను పెయిన్ ఫీల్ అవుతున్నాను అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. వాళ్ళు ఏదైతే చేశారో ఏది మీ రిలేషన్షిప్లో వాళ్ళ వలన మీరైతే బాగా హర్ట్ అయ్యారు అనేది అయితే మీ ఫీలింగ్. ఎందుకంటే మీరు బాగా బాధపడుతున్నారు ఏదో ఒక విషయంలో, వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, మిమ్మల్ని మోసం చేయడం కానీ, వాళ్ళు ఏదైతే మీతో ప్రేమ నటించారో దాని గురించి కూడా మీరు చాలా బాధపడుతున్నారని మీ ఇప్పుడు ప్రజెంట్ మీరైతే ఆ విషయంలో అట్లానే ఫీల్ అవుతున్నారు గైస్. ఎలా అంటే ఎలా అయితే మీరు వాళ్ళు ఇంత మీ లైఫ్ని మెస్సీ చేశారో దాన్ని అంతటి నుంచి మేము ఎలా బయటపడాలి అనేది కూడా మీ ఆలోచన అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు, వాళ్ళు చేసిన మెస్ ఏదైతే మీ మీ లైఫ్లో ఒక చెడు అనేది జరిగిపోయిందో, ఏదైతే కన్ఫ్యూజన్లో మిమ్మల్ని ఉంచారో దాని నుంచి మేము ఎలా బయటపడాలి అనే ఆలోచన అయితే మీకు స్ట్రాంగ్గా ఉంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇవన్నీ అయితే మీ ఆలోచనలని యూనివర్స్ చెప్తుంది. I am stuck in vision of yours together. వా మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే ఇంకా వాళ్ళతో ఉన్న లైఫ్తోనే లైఫ్లోనే ఆ విజన్లోనే మీరు స్టక్ అయిపోయి ఉండిపోయారు. మీ ఇద్దరు కలిసి ఉన్న ఆ సిచ్యువేషన్స్కి మీరు స్టక్ అయి ఉండిపోయారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది guys. I don't know who I am anymore.
అసలు మీకు మీరే ఎవరు అనేది ఇప్పుడు తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతుంటే ఇప్పుడు ఇక్కడ ఏముంది, I am stuck, ఇక్కడ మీరు స్ట్రక్ అయిపోయారో ఆ రిలేషన్షిప్లో అనేది మీ ఆలోచన. వాళ్ళ వల్ల మీరు బాగా హర్ట్ అయ్యారు అనేది కూడా మీరు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆ విజన్ ఏదైతే ఉందో, ఇద్దరు కలిసి ఉండాలి అనే ఆలోచన ఏదైతే ఉందో మీ మనసులో, అక్కడే మీరు స్ట్రక్ అయిపోయారు. దాంట్లో నుంచి మీరు బా బయటికి రాలేక చాలా చాలా బాధని, చాలా పెయిన్ అయితే పడుతున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. ఇంకొకటి ఏంటంటే మీకు మీకే అర్థం కావట్లేదు ఇప్పుడు మీరు ఎలా ఉండగలరు, ఏం చెయ్యాలి అనే అదైతే మీకు కూడా I don't know who I'm anymore, ఎలా మీరు సర్వైవ్ అవ్వాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, ఇంకా ఏం చెయ్యాలి అనేది కూడా మీకు అర్థం కావట్లేదు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూద్దాం ఇంకా యూనివర్స్ మీకేమనిపిస్తుందంటే సమ్ సినారియోస్లో I want out, అంటే ఇంక రిలేషన్షిప్ షిప్ నుంచి బయటకు వచ్చేయాలి అనే ఒక కోపం, ఆ థాట్ కూడా సమ్ వేస్లో ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే కొంతమందికి ఇంకా ఇక్కడ ఈ రిలేషన్షిప్లో మాకు వాల్యూ లేదు, ఎక్కువగా మేము పెయిన్ ఫీల్ అవుతున్నాం, వాళ్ళైతే వాళ్ళతో ఉండే డేసే మేము మా కళ్ళ ముందు అలా కదులుతున్నాయి, వాళ్ళతో ఉండాలి, ఫ్యూచర్లో ఎలా ఉండాలి అని ఆలోచన చేసుకుని వాళ్ళు చెప్పే మాటలు కానీ వాళ్ళు చేసే ప్రామిసెస్ కానీ వాటన్నిటికీ మీరు అలా ఆలోచించుకొని డ్రీమ్స్లో ఇలా ఉండాలి, మాది ఇలా ఉండాలి అని ఆలోచన పెట్టుకొని ఇప్పుడు మీ కళ్ళ ముందు అవన్నీ వాళ్ళు లేకపోయేసరికి, వాళ్ళు మీ పక్కన లేకపోయేసరికి మీకు ఇప్పుడు అవన్నీ మీ కళ్ళల్లో ఉన్నాయి అనేది మీకు ఆ బాధ అయితే ఎక్కువగా ఉంది. ఆ బాధతో మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే పెయిన్తో ఈ లై రిలేషన్షిప్ నుంచి మేము బయటపడాలి, I I am blocked. చూసారా యూనివర్స్ మీకు ఏమిస్తుంది, మీరు అక్కడే బ్లాక్ అయిపోయి ఉండిపోయారు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేది అయితే మీ సిచ్యువేషన్స్ మీకే అర్థం కావట్లేదు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. యూనివర్స్ మీకు అట్లాంటి మెసేజెస్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ మనసులో ప్రజెంట్ ఇవన్నీ రన్ అవుతున్నాయి, ఏం చేస్తున్నాం, ఎట్లా ఉన్నాం, ఏ ఎటువైపు వెళ్తుంది మా లైఫ్, అసలు ముందుకు ఎలా వెళ్తుంది, వీళ్ళు చేసిన ఈ మెస్సీ నుంచి మేము బయట ఎలా పడాలి, ఇట్లానంత ఇంత మెస్ చేశారు, ఇంత మా లైఫ్ని ఖరాబ్ చేశారు అనేది అయితే సమ్టైమ్స్ మీరు చేసింది కూడా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నమ్మి మోసపోయాము అనే ఫీల్ వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కరెక్టే, మా మేము ఎక్కువ నమ్మేసాం కాబట్టి ఎక్కువ మోసపోయాం, వాళ్ళు మాకు కరెక్టే చేశారని ఒక్కొక్కసారి వాళ్ళు మీరు రియలైజ్ అవ్వడం కూడా జరుగుతుంది guys. Why do I feel this way, ఇంకొకసారి ఇంకొక థాట్ ఏంటంటే మీది, ఎందుకు నేను ఇలా ఫీల్ అవుతున్నాను, ఎందుకు ఇలా ఈ ఈ టైప్లో నేను ఆలోచిస్తున్న టైం వేస్ట్ చేసుకుంటున్నాను అనేది కూడా మీ ఆలోచన. ఏ ఏం చెప్తున్నారు, why do I feel this way, ఎందుకు నేను ఇలా ఫీల్ అవుతూ ఇలా ఫీల్ అవుతూ ఇట్లా నా టైంని కానీ నా లైఫ్ని కానీ వేస్ట్ చేసుకుంటున్నాను, అసలు ఎందుకు ఇంత ఇదిగా నేను ఫీల్ అవుతున్నాను అనేది అయితే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు.
దీని నుంచి ఎట్లా బయటపడాలి అనేది అయితే మీరు ఆలోచిస్తున్నారు. మీ మనసులో అయితే ఇవన్నీ అసలు ఎక్కడ వాళ్ళు చేసే పెయిన్, వాళ్ళు ఎక్కడైతే మిమ్మల్ని హర్ట్ చేశారో అవన్నీ గుర్తుపెట్టుకుంటున్నారు. ఆ పెయిన్ అంతా ఫీల్ అవుతున్నారు, వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు. మీరు వాళ్ళకి చేసిన ప్రామిసెస్ కానీ, వాళ్ళు మీకు చేసిన ప్రామిసెస్ కానీ, వీటన్నిటిని మీరు మైండ్లో పెట్టుకుని అలాగే మీ ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో మీరు ఉన్నారు. సో ఆ విజన్సే మీకు కనిపిస్తున్నాయి తప్ప మీరు ఎట్లా దీని నుంచి బయటపడాలి, సమ్టైమ్స్ ఏమో మేము బయటపడాలి అనే ఆలోచన మీకు ఉంది అని కూడా ఇక్కడ తెలుస్తుంది. సో కానీ ఎట్లా బయటపడాలి, ఎందుకు ఇంతలా ఆలోచించేస్తున్నాం అనేది కూడా మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు. ఇంకా మీరు మీకు మీకే అర్థం కావట్లేదంట, మీరు ఏం చేస్తున్నారు, ఏం ఎటువైపు వెళ్తున్నారు, ఇంకా బెటర్గా మీరు ఏం చేయగలరు అనేది మీకు మీకే అర్థం కావట్లేదు అనేది కూడా మీ ఆలోచన. ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఈ ఇష్యూ నుంచి సాల్వ్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్ళాలి అనేది మీరైతే ఆలోచిస్తున్నారనే. Why do I deserve someone like you? ఎవరికి ఇంపార్టెన్స్ ఎందుకు, మీలాంటి పర్సన్ ఎవరికైనా ఇంకా ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోతున్నాం మేము? ఎప్పుడు మీరు ఆలో ఎలా ఆలోచిస్తున్నారంటే వాళ్ళకి తప్ప ఇంకెవరికి ఆ ఇంపార్టెన్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం, ఎందుకు మా మనసులో వాళ్ళు ఇంతలా ఉండిపోయారు అనేది ఒకటి మీ మీకు ఇంకా అది కూడా పెయిన్గా ఉంది అనేది కూడా యూనివర్స్ తెలియచేస్తుంది గైస్. సో మీ పర్సన్ అయితే ఎవరో కానీ డ్రగ్స్ అండ్ ఆల్కహాలిక్ సమ్ సినారియోస్లో మీరు కానీ మీ పర్సన్ మీరు మీరు వాళ్ళని మర్చిపోలేక డ్రగ్స్ కానీ ఆల్కహాలిక్ కానీ అయి అయిపోతామేమో అన్న అయి కూడా ఉండవచ్చేమో అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు, మీరైనా వాళ్ళకైనా ఆల్కహాలిక్ అయి ఉండొచ్చు, మీరైనా ఆల్కహాలిక్ అయినా అయి ఉండొచ్చు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. అంటే ఈ ఇష్యూ అంత రేజ్ అయ్యి దాని నుంచి బయటపడటానికి అలా కూడా ఉండొచ్చు అని. I don't know how to handle this, ఈ ప్రాబ్లమ్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది కూడా మీకు అర్థం కావట్లేదు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ అయితే మీకు చెప్తుంది గైస్. ఏంటంటే ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంది. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరైతే మీకు బాగా నచ్చిన సోల్మేట్ని మీరు మిస్ అవుతున్నాం అనుకుంటున్నారో వాళ్ళందరి కోసం ఈ రీడింగ్. సో మీ ప్రాబ్లమ్ని మీరు ఎలాగా హ్యాండిల్ చేయాలి, దాని నుంచి ఎట్లా బయటికి రావాలి అనేది మీకు తెలియట్లేదు అనేది కూడా మీ ఫీలింగ్. అసలు ఏం జరుగుతుంది, మీ ముందు ఏం జరుగుతుంది, అసలు ఎట్లాంటి కర్మ మీకు జ ముందుకు తీసుకెళ్తుంది, అసలు ఏం జరుగుతుంది అనేది మీకు అర్థం కాని సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో మీరు ఈ ప్రాబ్లం నుంచి ఎట్లా బయటికి రావాలి, దీనికి ఏం సొల్యూషన్ ఉంటుంది అనేది కూడా సమ్టైమ్స్ ఆలోచించుకుంటారు అనేది కూడా People don't believe in me. చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ఏం చెప్పినా వాళ్ళు కూడా ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదంట. అది మీ ఫీలింగ్. అంతేనా? నిజమేనా? నాకు చెప్పాలి మీరు. మరి ఇది ఈ రీడింగ్ చూసిన తర్వాత ఎంతమందికి ఈ రీడింగ్ కనెక్ట్ అవుతుంది, ఎంతమంది ఇట్లాంటి పెయిన్ని మీరు ఫీల్ అవుతున్నారు మీ రిలేషన్షిప్లో అనేది నాకైతే చెప్పాలి గైస్. ఎందుకంటే నాకు తెలిస్తేనే రీడింగ్ మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది నేను అర్థం చేసుకోగలుగుతాను, ఇంకా మంచి రీడింగ్స్ చేయగలుగుతాను. People don't know believe me in me. ఎందుకు నన్ను people don't believe in me, sorry, ఎందుకు పీపుల్స్ అయితే ఎవ్వరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కానీ, మీ చుట్టూ ఉన్న సొసైటీ కానీ, మీ మీరెవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు కానీ ఎవ్వరు మిమ్మల్ని ట్రస్ట్ చేయట్లేదన్న ఒక ఫీల్ కూడా మీకు ఉంది. ఎవ్వరు మీ మీద నమ్మకం చూపించట్లేదు, అది కూడా మీరు బాధపడుతున్నారు. ఎందుకు మమ్మల్ని ఎవరూ నమ్మట్లేదు, మేము చేసిందంతా కరెక్టే అన్నా, మేము మంచిగానే ఉన్నామన్నా ఎవ్వరు మమ్మల్ని నమ్మట్లేదు ఎందుకు అనే బాధ కూడా మీ మనసులో ఉంది అనేది కూడా ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో ఎవరైతే దీనికి ఈ రోజు రీడింగ్కి కనెక్ట్ అవుతారో నాకు వాళ్ళందరూ తప్పనిసరిగా మీరు నాకు రెజినేట్ అయిన వాళ్ళందరూ కామెంట్ చేయండి గైస్. కామెంట్ చేస్తేనే నాకు ఇంకా నేను నేను చెప్పింది కరెక్టా రాంగ్ అనేది నాకు తెలుస్తుంది. Life without you hopeless and dark and dis depressing, I miss your light. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇంకా వాళ్ళు లేని లైఫ్ మీకు హోప్లెస్గా అనిపిస్తుంది, డార్క్ చీకటిగా ఉన్నట్టు అనిపిస్తుంది, డిప్రెషన్లో ఉన్నట్టు అనిపిస్తుంది, మీ జీవితంలో ఏదో వెలుగు పోయినట్లు అనిపిస్తుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. నిజమేనా కాదా? మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు రిలేషన్షిప్లో సపరేషన్లో ఉన్న వాళ్ళ విషయమైనా కానీ, లేదు నో కాంటాక్ట్సే అసలు లేవు, మిమ్మల్ని నమ్మించారు, మీతో ఉన్నారు, లైఫ్ అంతా మీతోనే ఉందామని అని మాటలు చెప్పారు, అట్లాంటి వాళ్ళు ఈరోజు మీతో లేరు అనే విషయాన్ని మీకు తెలిసినప్పుడు మీ మనసు ఇట్లాంటి ఇవన్నీ చెప్తుంది. నిజమేనా మీ మనసులో ఆలోచనలు ఇవన్నీనా, ఇవన్నీ ఉన్నాయా లేదా, దీనికి మీరు కనెక్ట్ అవుతున్నారా లేదా, వాళ్ళు లేని లైఫ్ మీకు అవసరం లేదు అన్నట్టు అనిపిస్తుంది, హోప్లెస్ లైఫ్ అని మీకు ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే ఆ పర్సన్ మీకు ప్రామిస్ చేశారో, మీతో లైఫ్ లాంగ్ ఉంటానన్నారో, ఎవరైతే పర్సన్ మీతోనే జర్నీ అని చెప్పారో అట్లాంటి పర్సన్ మిమ్మల్ని మిడిల్ డ్రాప్ చేసినప్పుడు మీ ఆలోచనలు ఈ విధంగానే ఉంటాయి. లైఫ్ అయితే వితౌట్ లైట్ అంటే అసలు జీవితంలో వెలుగు అనేది లేదు, అంతా పోయిందేమో, నా లైఫ్లో చీకటే ఉందేమో, ఇక నేను ఈ డిప్రెషన్లో నుంచి ఎట్లా బయటపడాలి, ఇక్కడ బయటికి రాలేనేమో, వాళ్ళు లేని జీవితం నాకు ఉండదేమో అన్నట్టు మీ ఫీలింగ్, మీ మనసు అయితే అదే విధంగా చెప్తుంది అనేది ఇక్కడ యూనివర్స్ అయితే నాకు మెసేజ్ ఇస్తుంది గైస్. సో ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరైతే ఇప్పటి వరకు లవ్ అని రిలేషన్షిప్ అని మీతోనే ఉండి ఈ మీ నుంచి కొంచెం గ్యాప్ తీసుకుని ముందుకు వెళ్ళిపోయారో, మీతో ఇప్పుడు కాంటాక్ట్లోకి రావట్లేదు, వాళ్ళందరి గురించి మీ ఆలోచన అయితే ఈ విధంగానే ఉంటుంది. ఈ సిచ్యువేషన్స్ని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళ మనసులో ఈ ఆలోచన ఉంటుంది అనేది అయితే యూనివర్స్ చెప్తుంది గైస్. సో ఇంకా చూద్దాం మీ మనసులో ఇంకా ఏం ఆలోచన ఉంది అనేది. These feelings are eating me alive. మీరు బతికుండగానే ఈ ఫీలింగ్స్ అన్నీ మిమ్మల్ని తినేస్తున్నాయి అనేది కూడా మీ ఆలోచన. అంటే ఇలాంటి సిచ్యువేషన్ ఎంత క్రిటికల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేస్తున్నారంటే మీరు ఎంతో పెయిన్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు లేని లైఫ్ మీకు లేదు అన్నట్టు మీకుంది. అటువైపు వాళ్ళ విషయం మనం తర్వాత మాట్లాడుకుందాం. ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, మీ సోల్మేట్, వాళ్ళ విషయం పక్కన పెడదాం. మీ మనసులో మాటలే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. సో మీ ఫీలింగ్స్ కరెక్టా రాంగా? ఇదైతే ఏ ఫీలింగ్ అయితే మీరు ఉందో మీ మనసులో అదైతే మిమ్మల్ని బతికుండంగానే చంపేస్తుంది అన్నట్టు, తినేస్తుంది ఇది ఇది అనేది అయితే మీకుంది. ఎందుకంటే ఈ పెయిన్ నుంచి ఎట్లా బయటపడాలి? ఒక్కొక్కసారి సమ్ సినారియోస్లో కొంతమంది ఆల్కహాలిక్ అయిపోయి అడిక్ట్ అయిపోతున్నారు, కొంతమంది ఇంకా డార్క్ ప్లేస్లోనే ఉండిపోవాలని కోరుకుంటున్నారు, ఇంకొంతమంది ఎలా ఉంటున్నారంటే ఇంకా ఎవ్వరూ మమ్మల్ని నమ్మట్లేదు, మేము ఏం చేసినా రాంగ్ అంటున్నారు, అసలు ఎవరికి చెప్పుకోవాలి ఈ ఫీల్ని అనే ఆ థాట్లో కూడా ఉండిపోయారు. ఇంత లైఫ్నంతా నా లైఫ్నంతా మెస్ చేసిన వాళ్ళతో మేము మళ్ళీ ముందుకు వెళ్ళాలా అనే క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది. సమ్ టైమ్స్ అయితే వాళ్ళు లేని లైఫ్ మాకు హోప్లెస్ లైఫ్ అని చెప్తున్నారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ అన్నీ ఒకే థాట్ కాదు, మీ బ్రెయిన్లో చాలా చాలా ఈ స్ట్రగుల్ వలన మీరు చాలా చాలా థాట్స్ని అయితే మీ లైఫ్ మీ బ్రెయిన్లో వచ్చేస్తున్నాయి. ఒకసారి ఇలా అనిపిస్తుంది, ఒకసారి అలా అనిపిస్తుంది, ఒకసారి మేము చేసింది కరెక్టే అనిపిస్తుంది, ఒక్కొక్కసారి వీళ్ళ నుంచి దూరంగా ఉండడమే మంచిది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి వాళ్ళు వాళ్ళు మీరు కలిసి మాట్లాడుకునే ఆ మాటలన్నీ గుర్తొచ్చి ఆ విజనే మీ కళ్ళ ముందు అలా తిరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి ఆలోచనలతోనే మీరు మీ బ్రెయిన్ అంతా ఉంటుంది. అది అలా ఉండటం వల్ల మీరు బతికుండంగానే మిమ్మల్ని మీరే తినేస్తున్నట్టు, ఆ ఆలోచన మిమ్మల్ని తినేస్తున్నట్టు అనిపిస్తుంది అనేది కూడా మీ ఫీల్ అనేది ఇక్కడ తెలుస్తుంది guys. I wish could be a different person. మీరు ఇంకా ఇదంతా వదిలేసి ఇంకా కొత్త పర్సన్గా నేను రెడీ అవ్వాలి అనేది ఆలోచన కూడా మీలో వస్తుంది అనేది కూడా. ఈ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని మీరు ట్రస్ట్ చేయాలి. నాకు మీరు అసలు ఈ ఫీలింగ్స్ మీలో ఉన్నాయా లేదా అనేది నాకైతే కన్ఫర్మ్గా మీరు కామెంట్ చేసి చెప్పాలి గైస్. ఎందుకంటే ఈ ఫీల్ అసలు ఈ ఒక్కొక్క పాయింట్ని నేను రేస్ చేస్తాను. ఫస్ట్ పాయింట్ దగ్గర నుంచి నేను ఇప్పుడు చెప్పే పాయింట్ వరకు మీ లైఫ్లో ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరైతే మీ పర్సన్ మీతో సరిగ్గా ఉండట్లేదని ఫీల్ అవుతున్నారో, లవ్లో ఉన్న రిలేషన్షిప్లో ఉన్న ఉండట్లేదని ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ పాయింట్స్ కనెక్ట్ అవుతున్నాయా లేదా, ఈ రీడింగ్ మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది ఎవ్రీ పాయింట్ is valuable ఇక్కడ.
సో ఈ పాయింట్స్ అన్నీ మీకు రెజనేట్ అవుతున్నాయా లేదా అనేది నాకు కన్ఫర్మ్గా నాకు తెలియచేయాలి గైస్. ఈ వాళ్ళు ఏదైతే మీ లైఫ్లో ఈ క్రియేట్ చేశారో వాటన్నిటి నుంచి మీరు మనసు ఏం చెప్తుందంటే ఇంకా ఈ వీటన్నిటి నుంచి బయటపడి ఒక డిఫరెంట్ పర్సన్ కింద మేము, ఒక డిఫరెంట్ పర్సనాలిటీ కింద మేము తయారవ్వాలి అనేది కూడా చెప్తుంది. సో అలా చెప్తుంది, కానీ మీరు అలా తయారవ్వగలరా అనేది కూడా ఆ థాట్ మీకు ఉంటుంది. చూద్దాం ఇంకా ఏమేం చెప్తుందో. కానీ I can't do this right now. చూసారా, మీరు నేను మీకు చెప్తున్నాను అంత యూనివర్స్ మీకు ఎట్లా అంటే ఒక పాయింట్కి ఒక పాయింట్, ఒక పాయింట్కి ఒక పాయింట్ కనెక్ట్ అయినవే ఇస్తుంది మీ మనసుకి. I can't do this right now. మీకు ఇప్పుడు ముందు కార్డ్ ఏమొచ్చింది? I wish I could be a I wish I could be a different person. నేనేమనుకుంటున్నా, మీరు ఏమనుకుంటున్నారో ఒక కొత్త పర్సనాలిటీని, ఒక కొత్త పర్సన్ లాగా మీరు మారాలి అని కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ వచ్చిన కార్డ్ ఏంటంటే I can't do this right now. ఏదైతే జరుగుతుందో మీరు కోరుకుంటున్నారో ఆ కొత్త పర్సనాలిటీని వెంటనే నేను చేయలేను, నేను ఈ థాట్స్ నుంచి నేను బయటపడలేను అని కూడా నెక్స్ట్ మినిట్లో ఒక మినిట్ మీకు ఏమనిపిస్తుందంటే మేము కొత్తగా మారిపోవాలి, ఈ బాధ అంతా వదిలేసేయాలి, ఈ మెస్సీ అంతా మేము పక్కన పెట్టేయాలి, వాళ్ళు క్రియేట్ చేసిన డిస్టర్బెన్స్ అంతా వదిలేయాలి, ఈ పెయిన్ అంతా బయటపడిపోవాలి, ఈ పెయిన్ అంతా వదిలేసుకుని కొత్తగా మేము ఒక డిఫరెంట్ పర్సన్ కింద రెడీ అయ్యి బయటకు వచ్చేయాలి ఈ థాట్స్ నుంచి అని అనుకుంటారు. కానీ నెక్స్ట్ మినిట్లో ఇదంతా ఇప్పుడు సాధ్యం కాదు, ఇదంతా నేను ఇప్పుడు చేయలేను, ఎందుకంటే నేను అంత లోతుకి రిలేషన్షిప్లో కూరుకుపోయాను, వాళ్ళ వాళ్ళ ఆలోచనలోనే కూరుకుపోయాను అని కూడా ఆ నెక్స్ట్ మినిటే మీకు మీ మనసు చెప్తుంది. మీ మనసులో అయితే ఇవన్నీ థాట్స్ ఉంటాయి అనేది ఇక్కడ ఈ రీడింగ్లో అయితే వస్తుంది గైస్. ఇదైతే నేను చెప్పింది కాదు, యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదని ఇప్పుడు మీరు నాకు మాత్రం రీడింగ్ ఎట్లా ఉంది అనేది మాత్రం నాకు చెప్పాల్సిందే. I'm better with my mind than my heart. I'm better with my mind than my heart. So ఇక్కడ ఏం తెలుస్తుందంటే హార్ట్ ఏదైతే పెయిన్ ఫీల్ అవుతుందో దానికంటే బ్రెయిన్ ఏదైతే ఇస్తుందో మీకు ఇన్స్ట్రక్షన్ దాన్నే ఫాలో అవ్వాలనే ఆలోచన కూడా మీలో ఉంది అనేది అయితే మీకు ఇక్కడ తెలుస్తుంది guys. You are so different from everyone around me. ఇంకా మీ మనసు ఏం చెప్తుందంటే వాళ్ళు మాత్రమే మీకు చాలా చాలా స్పెషల్. ఇప్పుడు ఎంతమంది మీ చుట్టూ ఉన్నా వాళ్ళకంటే మీకు ఎవరు స్పెషల్ కాదు అనేది అయితే మీ మనసు చెప్తుంది గైస్. ఎందుకంటే మీకు మీరు వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేసారు, ఏది ఏమైనా కూడా వాళ్ళు మీ మనసులో ఫిక్స్ అయిపోయారు. సో వాళ్ళ గురించి పెయిన్ అయితే మీరు పడుతున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. మీ మనసు కూడా చెప్తుంది ఎంతమంది వచ్చినా, ఎంతమంది మీ చుట్టూ మీ మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ కలీగ్స్ కానీ ఎవరైనా సరే మీ చుట్టూ ఉన్న వాళ్ళ లేని లోటును మీకు ఎవరు తీర్చలేకపోతున్నారు. అందరికంటే మీకు వాళ్ళే డి వాళ్ళు ఒక డిఫరెంట్ పర్సన్ అనేది మీకు తెలుస్తుంది, మీకు అట్లా అనిపిస్తుంది. సో మీ మనసు ఏం చెప్తుందంటే వాళ్ళు అందరికంటే నీకు డిఫరెంట్, నేనే ఇంక ఇంతమంది ఉన్నా వాళ్ళు లేని లోటును ఎవ్వరూ దాన్ని అయితే ఫుల్ఫిల్ చేయలేరు, నీ మనసు అంతా వాళ్ళనే కోరుకుంటుంది అంటుంది. ఇంకో నిమిషం ది ఇంత ఎక్కువ థాట్స్ అయిపోయినాయి, నా నీ కెరియర్ పోతుంది, లేకపోతే ఇట్లా అన్నీ పోతుంది, నేను బయటకు వచ్చేయాలి ఈ థాట్స్ నుంచి అని చెప్తుంది. ఏదేమైనా కూడా వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ మీరు ఎవరికి ఇవ్వలేకపోతున్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. I need to hold back my true feelings for you. ఇక్కడ చూసాం కదా, ఎవరికైనా అందరికంటే మీకు వాళ్ళే ఎక్కువ, ఎవ్వరు కూడా వాళ్ళ కోసమే మీ మనసు ఒక డిఫరెంట్ ప్లేస్ని, డిఫరెంట్ ఏంటంటే ఒక పర్సనాలిటీని ఒక క్రియేట్ చేసుకుంది. వాళ్ళకంటే ఎవరు మీకు ఎక్కువ కాదు, ఎంతమంది మీ చుట్టూ ఉన్నా. అలాగే మనసు ఏం చెప్తుందంటే వాళ్ళనే హోల్డ్ చేసి బ్లాక్ చే hold back my true feelings, ఏదైతే వాళ్ళతో నిజమైన ఫీలింగ్స్ ఉన్నాయో వాటిని అన్నీ హోల్డ్ బ్యాక్ చేసింది. ఏవైతే మీరు పాస్ట్లో ఏదైతే వాళ్ళతో గడిపిన నిమిషాలను కానీ వాటితో గడిపిన మూమెంట్స్ని కానీ అవన్నీ హోల్డ్ చేసి అవి బ్యాక్ నిజంగా జరిగిన నిమిషాలని అవన్నీ బ్యాక్ చేసి మీ మనసులోనే మీ మైండ్లోనే పెట్టింది. వాటిని అయితే ఎలా చెరపాలి, ఎట్లా వాటి నుంచి బయటికి రావాలి అనేది కూడా మీకు అర్థం కావట్లేదు. I don't ఇదిగోండి మీకు అర్థమవుతుందా? I don't understand, మీకు ఎట్లా బయటికి రావాలి, ఇదంతా point to point pin to pin మీకు ఎట్లాంటి ఫీలింగ్స్ వస్తాయని ఒకదాని తర్వాత ఒకటి నేచర్కి మీరు బాగా కనెక్ట్ అయ్యారు. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో వాళ్ళైతే బాగా కనెక్ట్ అయ్యారు. సో వాళ్ళ ఫీలింగ్స్ తగ్గట్టుగానే ఇక్కడ అన్నీ వస్తున్నాయి. మీరు ఏం చేస్తున్నారంటే I don't understand, ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలి అనేది ఇంకా మీకు కూడా తెలియదు. ఎలాంటి ఎలాంటి ఇష్యూస్ లే రేజ్ అవుతున్నాయి మీ బ్రెయిన్లో అయితే ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి గైస్. సో ఈ రీడింగ్ అయితే ఎవరైతే లవ్లో ఉన్నారో, ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో, ఎవరైతే మిస్అండర్స్టాండింగ్స్తో కానీ వాటితో కానీ మీ మీ గ్యాప్లో ఉన్నారో, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళందరి కోసం అయితే ఈ రీడింగ్. సో ఇట్లాంటి రీడింగ్ మీకు ఎట్లా రెజినేట్ అయ్యింది, మీకు ఎట్లా కనెక్ట్ అయ్యింది అనేది అయితే మీరు చూసుకోండి గైస్. తప్పకుండా రీడింగ్ రెజినేట్ అయ్యింది, కనెక్ట్ అయ్యింది, మాకు ఈ రీడింగ్ మా మనసులో సేమ్ ఇవే ఫీలింగ్స్ ఉన్నాయి అన్న ప్రతి ఒక్కరూ మీరు నాకు కామెంట్ పెట్టి నాకు అసలు మీకేమా ఎట్లా రెజినేట్ అయింది, ఎట్లా ఈ రీడింగ్ కనెక్ట్ అయ్యింది అనేది మీ ఫీలింగ్స్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అప్పుడే నాకు తెలుస్తుంది రీడింగ్ ఎట్లా ఉంది, అసలు మనకి యూనివర్స్ ఎట్లాంటి మెసేజెస్ మనకి ఫార్వర్డ్ చేస్తుంది, మన తగ్గట్టుగా, మన మైండ్ సెట్కి తగ్గట్టుగా యూనివర్స్ కూడా మనకి కరెక్ట్ రిప్లైస్ని ఇస్తుందా లేదా అనేది, రీడింగ్ ఎట్లా ఉంటుంది అనేది మనకందరికీ తెలుస్తుంది. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ని అయితే చేయండి guys. Thank you, thank you so much. Will meet another video.